అలా అయోధ్యపురిలో అందమైన సుందరమైన భవ్య రామ మందిరం నిర్మితమైంది. మరికొన్ని రోజుల్లోనే రామ్లల్లా ప్రతిష్టాపన మహోత్సవం జరగనుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. మరోవైపు కోట్లాది మంది రామ భక్తులకు రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తీయని వార్త చెప్పింది. అయోధ్యలో రూపుదిద్దుకున్న భవ్య రామ మందిరంలో కొలువుదీరే బాలరాముడు ఎలా ఉంటాడో తెలిసిపోయింది. ఐదేళ్ల వయసున్న చిన్ని రాముడి విగ్రహానికి గర్భగుడిలో ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నారు. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నారు. అందుకోసం అంతా రెడీ అయింది. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఈ రాముడి విగ్రహ నమూనాను ఖరారు చేసింది. అయితే ఇందుకోసం మూడు విగ్రహ నమూనాలను ట్రస్ట్ సభ్యులు పరిశీలించారు. ఐదేళ్ల వయసున్న రాముడి విగ్రహానికి దైవత్వం ఉట్టిపడేలా ఉన్న శిల్పాన్ని ఎంపిక చేశారు. అయితే ప్రస్తుతానికి ఎంపిక చేసిన నమూనాను మాత్రం ప్రకటించలేదు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నాడే ఆ విగ్రహాన్ని చూడడం వీలవుతుంది. అయోధ్యలో కొలువుదీరి దీవెనలు ఇచ్చే రాముడు శ్యామవర్ణంలో ఉంటాడు. మనం సినిమాల్లో చూసే రాముడి రంగే ఈ విగ్రహానికి ఉంటుంది. తద్వారా రాముడి పౌరాణిక చారిత్రక వైభవానికి తగ్గట్టుగా రూపాన్ని ఆవిష్కరించే ప్రయత్నం సక్సెస్ఫుల్ గా జరిగింది. అంటే శ్యామవర్ణంలోని బాలరాముణ్ణి అయోధ్యలో ప్రతిష్ఠిస్తున్నారు. ఈ అపురూపమైన విగ్రహం యాభై ఒక్క అంగుళాల ఎత్తులో ఉంటుంది. యాభై ఒక్క అంగుళాలు అంటే నాలుగు అడుగులకు కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విగ్రహ నమూనా, రంగు, ఎత్తు అన్నవి ఇంకా ఖరారైపోయాయి. బట్ ఆ రోజే మనందరం చూడగలుగుతాం. ఈ విగ్రహాన్ని రూపొందించిన వ్యక్తి పేరు అరుణ్ యోగిరాజ్. ఈయన మైసూరుకు చెందిన శిల్పి. ఈయన ఆషామాషి వ్యక్తి కాదు. కేదార్నాథ్లో మొన్న మధ్య ప్రధాని మోదీ ప్రారంభించిన ఆదిశంకరాచార్యుడి విగ్రహాన్ని మలిచింది కూడా ఇతడేనట. అంతేకాదు, ఢిల్లీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఈయనే రూపొందించారు. అయోధ్యలో ప్రతిష్ఠించబోయే రాముడి విగ్రహాన్ని యోగిరాజ్ ఆరు నెలల్లోనే తయారు చేశారు. రాముడి దైవత్వాన్ని పరిపూర్ణంగా ప్రతిబింబించేలా ఈ విగ్రహాన్ని మలిచారు ఈయన. మూడు విగ్రహాలను పరిశీలించిన రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ యోగిరాజ్ రూపొందించిన విగ్రహాన్నే ఫైనల్ చేసింది. మిగతా రెండు విగ్రహాలను కూడా అయోధ్య ఆలయంలోనే ఏర్పాటు చేస్తారు. ఇక అయోధ్య రామ మందిర నిర్మాణంలో హైదరాబాద్ కు మరో మహాభాగ్యం దక్కింది. ఇప్పటికే హైదరాబాద్ కు ఆలయ ద్వారాలు కట్టే భాగ్యం దక్కగా, తాజాగా ఓ హైదరాబాద్కి స్వామివారి పాదాలను చేసే మహాభాగ్యం దక్కింది. సికింద్రాబాద్ బోయిన్పల్లికి చెందిన పిట్లంపల్లి రామలింగాచారి అయోధ్య రామయ్య పాదాలను అందంగా చెక్కారు. పదిహేను కిలోల పంచలోహాలతో ఈ పాదుకలను తయారు చేసినట్టుగా రామలింగాచారి తెలిపారు.
శ్రీరామచంద్రుల వారి పాదుకలు ఓల్డ్ బోయినపల్లిలో తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేయడానికి మాకు అవకాశం కల్పించిన వారు అయోధ్య భాగ్యనగర్ సేవా ట్రస్ట్ వాళ్ళు.
శ్రీనివాస శర్మ గారు ఈ అవకాశం మాకు కల్పించినారు. వారికి అందరికీ ధన్యవాదాలు. ఈ పాదుకలు తయారు చేయడానికి మేము పంచలోహము దాదాపు ఒక పదిహేను కేజీలు, దాని తర్వాత క్యాస్టింగ్ వర్క్ అంటే మోల్డింగ్ పని అయిన తర్వాత దాని మీదంగా బంగారు తాపడం జరిగింది. దీనికి పూర్తిగా చేతి చేతి పని మీదనే ఈ పూర్తిగా తయారు చేయడం జరిగింది. దీనికి తయారు చేయడానికి దాదాపు మాకు ఇరవై ఇరవై ఐదు రోజులు టైం పట్టింది.
ఈ నెల ఇరవై రెండున జరగబోయే రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం కోసం యావత్ దేశం ఎదురు చూస్తోంది. ఆ రోజును పెద్ద పండుగలా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.